Like, share and subscribe to Rao Garu channel and hit the bell icon for more videos.
Hello viewers అందరికీ కూడా నమస్కారం. ఈరోజు పవన్ కళ్యాణ్ గారి పాత్ర కోసం మనం చర్చిద్దాం. పవన్ కళ్యాణ్ గారి పాత్ర ఈ 2024 ఎన్నికల్లో ఎంతవరకు ఉంది మన రాష్ట్రంలో అనేది. ప్రపంచంలో ఎక్కడ చూసినా సరే సినిమా యాక్టర్స్ ప్రభావం ఉంటుంది డెఫినెట్గా. అమెరికా ప్రెసిడెంట్ కూడా ఒక సినిమా యాక్టర్ అవ్వటం జరిగింది, తమిళనాడు రాష్ట్రంలో జరిగింది, తర్వాత మన రాష్ట్రంలో జరిగింది. ఇవన్నీ కాకుండా ఏ జాతీయ పార్టీ అయినా ఏ ప్రాంతీయ పార్టీ అయినా సినిమా యాక్టర్స్ని ప్రచారాలకి తేవటం అనేది ఇప్పటి నుంచే కాదు, ఎప్పటి నుంచో ఉంది. పూర్వం ఒక 50-60 సంవత్సరాల నుంచి కూడా సినిమా యాక్టర్స్ని ప్రచారంకి తేవటం, ఉంగరాల జగ్గయ్య లాంటి వాళ్ళని, లేకపోతే డాక్టర్ ప్రభాకర్ రెడ్డి గారిని, సినిమా యాక్టర్స్ పూర్వపు యాక్టర్లు కూడా వాళ్ళందరినీ కూడా సినిమా ప్రచారానికి అంటే రాజకీయ ప్రచారానికి వచ్చారు ఎన్నికల్లో. అందుకు ఎవరో సినిమా యాక్టర్స్ ఏంటి రావటం ఏంటి అని విమర్శిస్తున్నారు అంటే అదంతా కూడా ఆత్మహత్య సదృశ్యం అనమాట. అంటే ఆత్మహత్య చేసుకోవడంతో సమానం. అందుకు సినిమా యాక్టర్లకి ఒక ప్రత్యేకత ఉంటుంది. అందులో పవన్ కళ్యాణ్ గారికి యువత ఎక్కువ ఫాలోయింగ్ ఉంది. అది కొత్తగా ఓటర్లలో చేరిన వాళ్ళకి ఇంకా ఎక్కువగా ఉంది వాళ్ళ ప్రభావం. వాళ్ళ సినిమా తాలూకా ప్రభావం అనేది చెప్పుకోలేము, ఒక ఆరాధించే ఒక స్వభావం ఉందన్నమాట. కొంతమంది రాజకీయ నాయకుల్ని, కొంతమంది క్రికెట్ క్రీడాకారుల్ని, కొంతమంది సినిమా యాక్టర్లని, వీళ్ళందరినీ కూడా ఆరాధిస్తుంటారు. అటువంటిది పవన్ కళ్యాణ్ గారికి ఎక్కువ ఫాలోయింగ్ ఉంది. అది ఇలాంటి అలాంటి ఫాలోయింగ్ కాదు. ఒకప్పుడు ఎన్టీ రామారావు గారికి ఫాలోయింగ్ ఉండేది, ఫ్యాన్స్, అలాగే అక్కినేని నాగేశ్వరరావు గారికి ఉండేది, ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారికి ఉంది. అందుకు పవన్ కళ్యాణ్ గారిని ఎవరైనా విమర్శిస్తున్నారు సినిమా యాక్టర్ అన్న దృష్టితో రాజకీయంగా విమర్శించవచ్చు. సినిమా యాక్టరు ఎంత అని తేలికగా తీసిస్తే అదంతా కూడా కళ్ళబొల్లి కబుర్లు చెప్పడమే. అందుకు పవన్ కళ్యాణ్ గారి ప్రభావం డెఫినెట్గా ఈ ఎన్నికల్లో ఉంటుంది. రాష్ట్రంలో 26 జిల్లాలు ఉన్నాయి. ఇందులో 175 నియోజకవర్గాలు ఉన్నాయి, 94 పట్టణాలు ఉన్నాయి, సుమారు 17,521 గ్రామాలు ఉన్నాయి. అంటే 175 నియోజకవర్గాల్లో గ్రామాలే కాకుండా ఈ 94 పట్టణాలు కూడా ఏదో ఒక నియోజకవర్గంలో ఉండే ఉంది. అంటే ప్రతి నియోజకవర్గానికి పట్టణ ప్రాంతము, నగర ప్రాంతము ఇవి కూడా ఉన్నాయి. కొన్ని విశాఖపట్నం లాంటి నగరాల్లో అయితే సుమారు 7 నియోజకవర్గాల్లో పట్టణమే వ్యాపించి ఉంది, నగరమే వ్యాపించి ఉంది.
అటువంటిది అలాగే విజయవాడ, రాజమండ్రి, నెల్లూరు, కాకినాడ ఇవన్నీ కూడా పట్టణాలు, నగరాలే. అందుకు చిన్న చిన్న నగరాలు. అందుకు నగరాల్లో, పట్టణాల్లో ఎక్కువగా ఉంటుంది ఫ్యాన్ ఫాలోయింగ్ అనేది. అలాగే పట్టణాల్లో పల్లెటూరుల్లో కొద్దిగా తక్కువగా ఉంటుంది. వీళ్ళు ప్రతి నియోజకవర్గంలో ఆ పార్టీ ప్రభావం అనేది తప్పకుండా పవన్ కళ్యాణ్ అభిమానులు చూపిస్తారు. పవన్ కళ్యాణ్ అభిమాని అంటే శక్తి సంపన్నుడు. ఎలాగా అంటే కుటుంబంలో ముద్దుగా చూస్తాం పిల్లల్ని. వాళ్ళు యూత్ కాబట్టి ముద్దుగా చూసేటప్పుడు వాళ్ళు ఏంటంటారు, వాళ్ళ అమ్మకి నాన్నకి కూడా కన్విన్స్ చేయగలరు. ఇంకెవ్వరు కూడా ఏ రాజకీయ నాయకుడు కానీ, ఏ టీవీ ఛానల్ కానీ, ఏ సోషల్ మీడియా కానీ అదేది కూడా కన్విన్స్ చేయలేదు. అటువంటిది పవన్ కళ్యాణ్ని కన్విన్స్ చేసి ఓటు వేయించే పవన్ కళ్యాణ్ అభిమానులు తల్లిదండ్రుల్ని కానీ కుటుంబ సభ్యుల్ని కానీ కన్విన్స్ చేసి ఓటు వేయించే శక్తి వాళ్ళకి ఉంది. అందుకు డెఫినెట్గా పవన్ కళ్యాణ్ అభిమానుల ప్రభావం ప్రతి నియోజకవర్గంలో ఉంటుంది. ఒక్కొక్క నియోజకవర్గంలో 5,000 ఓట్లు పడవచ్చు, ఒక్కొక్క నియోజకవర్గంలో 10,000 పడవచ్చు. కొన్ని నియోజకవర్గాలు పూర్తిగా పవన్ కళ్యాణ్ అభిమానులే ప్రభావం చూపించవచ్చు. కానీ ప్రతి నియోజకవర్గంలో కూడా ఇప్పుడు చెప్పుకున్నాం కదా, 94 పట్టణాలు ఉన్నాయి రాష్ట్రంలో. అంటే 175 నియోజకవర్గాల్లో నగరాలు కాకుండా పట్టణాలన్నీ కూడా వ్యాపించి ఉన్నాయి. అందుకు ఈ పట్టణ ప్రాంతాల్లో ప్రభావం ఎక్కువ ఉంటుంది. 5,000 నుంచి పైబడే ఓటర్లు ఉన్నారంటే అది తక్కువేం కాదనమాట. వాళ్ళు ఏ పార్టీ వాళ్ళైనా, ఏ పార్టీ అభ్యర్థులైనా వాళ్ళ మీద ప్రభావం మాత్రం పవన్ కళ్యాణ్ అభిమానులు చూపిస్తారు. ఇక పవన్ కళ్యాణ్ గారు మంచి నటుడే కాకుండా అతను ఒక మార్షల్ ఆర్ట్స్ రావటం వలన యూత్ అందరికీ కూడా మార్షల్ ఆర్ట్స్లో ఎవరు కూడా సుమన్ తర్వాత కానీ సుమన్తో ఈక్వల్గా కానీ మరి మార్షల్ ఆర్ట్స్లో ప్రతిభ కనపరిచిన వ్యక్తి పవన్ కళ్యాణ్ అన్నమాట. ఇంతనే ఎంతో వ్యయ ప్రయాసాలు కోర్చి ఆ విద్యలన్నీ కూడా నేర్చుకున్నారు. అందుకే ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ అంటే యూత్ ఆరాధిస్తారు. అది కాకుండా ఇప్పుడు ఆయన మంచి నటుడు అని పేరు తెచ్చుకున్నాడు. ఇక మూడో విషయానికి వస్తే పవన్ కళ్యాణ్ విషయంలో నిబద్ధత కలిగిన నాయకుడు అని ఇంకా చెప్పకనే చెప్పాడు. నేను నిబద్ధత, నాకు రాజకీయ నిబద్ధత ఉంది. అతను పార్టీ స్థాపించాడు, సుమారుగా 10 సంవత్సరాలు అయిపోతుంది. 10 సంవత్సరాలు కంప్లీట్ అయిపోయి కూడాను అదే పార్టీ ఇంకెందులో కూడా కలిపకుండా ఉన్నాడు. ఆ తర్వాత ఏ పార్టీలో చేరిపోకుండా ఉన్నాడు. జాతీయ పార్టీతో అనుసంధానమై వారితో పొత్తు పెట్టుకోవడానికి అదే అంత ఈజీ కాదు. జాతీయ పార్టీ అతన్ని గుర్తించింది అంటే అంత ఈజీ కాదు. అందుకు అతని ప్రత్యేకత అతనికి ఉంది. శత్రువుల తాలూకా కోటలు బద్దలవుతాయేమో అనే భయంతోనే పవన్ కళ్యాణ్ వ్యక్తిగతంగా విమర్శించడం, పవన్ కళ్యాణ్ ఎంత అని తీసిపారేయటం ఇవన్నీ కూడా జరుగుతున్నాయన్నమాట. చరిత్ర తెలిసిన వాళ్ళు కానీ, చరిత్ర సమకాలీన సమాజంలో చూసిన వాళ్ళు కానీ ఇటువంటి పనులు చేయరనమాట. అందుకు ఎవరి కోటలు బద్దలవుతాయి అనేది జూన్ 4 తర్వాత తెలుస్తుందనమాట. అతను రాజకీయ ప్రచారంలో కూడా దూసుకుపోతున్నాడు. ప్రైమ్ మినిస్టర్తోని, ప్రతిపక్ష నాయకుడితోని అందరితో కూడా కలిసి అతను వేరేగాను, అతని ఫాలోయింగ్ అతనికి ఉంది. వారు గొప్ప కార్యకర్తలుగా, ఈ నిస్వార్థమైన కార్యకర్తలుగా పవన్ కళ్యాణ్ ఫేవరెట్స్ అందరూ కూడా పనిచేస్తారు. ఇంకా అదర్ పార్టీస్లో ఉన్నవారు ఏమైనా ఆశించవచ్చు కానీ పవన్ కళ్యాణ్ ఫేవరెట్స్ అనేవారు ఎవరు కూడా ఎటువంటి ఆశ, స్వార్థం అటువంటివి ఏమీ లేకుండా వాళ్ళు పనిచేస్తారు. అందులో ఏ విషయంలో కూడా డౌట్ లేదు. అందుకు మనం రిజల్ట్ అనేది జూన్ 4 తర్వాత చూద్దాం.